దేవుని బిడ్డ, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద లేరు. యేసుక్రీస్తు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎవరో మనకు తెలియాలి అని అంటే రోమా పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం చదవాలి. నేను ఒకసారి చదువుతాను. రోమా పత్రిక 9వ అధ్యాయము, రోమా పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం. ఈ 5వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్ అని రాయబడింది. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? Who is Jesus? యేసు ఎవరు? యేసు ఎవరు అని అంటే ఆయన దేవుడు. బైబిల్ క్లియర్గా చెప్తుంది. రోమా పత్రిక 9వ అధ్యాయము 5వ వచనము, ఈయన సర్వాధికారి అయిన దేవుడు అయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. యేసు ఎవరు అని అంటే He is God. Jesus is God. అది బైబిల్ చెబుతుంది, నేను చెప్పట్లా. Jesus is God, దేవుడు. మరి ఆయన దేవుడైతే కొంతమంది ఆయన్ని మానవుడు అంటారు. ఎందుకు? బైబిల్ చెప్తుంది, ఆది యందు వాక్యం ఉండెను. యేసు ప్రభుకున్న పేరు వాక్యం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా కలిగినది ఏదియు కలుగలేదు అని రాయబడింది. దాని అర్థం ఏంటంటే యేసు ప్రభు దేవుడు. మీకు కనిపించేది, మీకు కనిపించింది ఏదైనా, ఉన్నది, లేనిది, రాబోనది ఏదైనా అది ఆయన ద్వారే సృష్టింపబడింది. ఆయన లేడు అని అంటే సృష్టి లేదు. యేసు అని ఆయన లేడు అని అంటే సృష్టి లేదు. యేసు అని ఆయన ఎవరు అని అంటే ఆయన దేవుడు.
భూమి ఆకాశాలు సృష్టింపబడక ముందు మీకు కనిపించేది కనిపించింది అంటే దృశ్యమైనది అదృశ్యమైనది సృష్టింపబడక ముందు Jesus is God. యేసు దేవుడు అంతే. ఆయనకు ముందెవరు లేరు, ఆయన తర్వాత ఎవరు లేరు. Jesus is God. ఆయన నిరంతరము దేవుడై ఉన్నాడు, సర్వాధికారి అయి ఉన్న దేవుడై ఉన్నాడు. అంతేకా, ఇక అందులో డౌట్ లేదు. ఆ దేవుడు ఏం చేశాడు? ఆ దేవుడు ఈ భూమి మీద కన్యక గర్భంలో ప్రవేశించి 9 నెలలు కన్యక గర్భంలో ఉండి, ఆ కన్యక గర్భంలో నుండి ఆమె మాంసాన్ని, ఆమె ఎముకల్ని, ఆమె రక్తాన్ని ఉపయోగించుకుని గర్భంలో తనకు ఒక రూపాన్ని చేసుకుని గర్భంలో నుండి 9 నెలల తర్వాత ఈ భూమి మీద కాలు పెట్టిన ఆయన మానవ రూపాన్ని ఆయన తీసుకున్నాడు. కానీ ఆయన దేవుడు. ఈ భూమి మీదకు ఆయన వచ్చారు. దేవుడు మానవ రూపాన్ని తీసుకుని భూమి మీదకు వస్తే అది ఆయన దృష్టిలో తనను తాను తగ్గించుకుని తన మహిమను విడిచిపెట్టి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక సమస్తాన్ని విడిచిపెట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఈ భూమి మీద అతి పేదరికమైన కుటుంబంలో జన్మించి ఈ భూమి మీద ఆయన 33 సంవత్సరాలు జీవించారు. ఆ తర్వాత మానవులు ఆయన్ని సిలువేశారు, చంపేశారు. ఆయన తన ప్రాణాన్ని సిలువలో పెట్టారు. ఆయన చనిపోయాడు. దేవుడు మానవుడిగా వచ్చి సిలువలో చనిపోయాడు. అక్కడితో ఆగిపోతే ఆయన దేవుడు కాదు. కానీ బైబిల్ చెప్తుంది మూడవ దినాన ఆయన పునరుద్ధానుడయ్యాడు. యేసు అని ఆయన మూడవ దినాన సమాధిని, మరణాన్ని గెలిచి లేచి ఆయన పునరుద్ధానుడయ్యాడు. యేసు ప్రభు ఆయన ఈ భూమి మీద ఇప్పుడు లేరు. భూమి మీద ఎంతోమంది సమాధులు ఉన్నాయి. యేసు ప్రభు సమాధి కూడా ఉంది. కానీ ఆ సమాధిలో యేసయ్య శరీరం లేదు. యేసు ప్రభు శరీరంతో లేపబడ్డాడు. పునరుద్ధాన శరీరంతో ఆయన లేపబడ్డాడు. ఆయన ఇప్పుడు భూమి మీద లేరు. యేసు ప్రభు పరలోకంలోకి వెళ్ళారు. వెళ్తా వెళ్తా ఆయన ఏం చెప్పారంటే తన శిష్యులకి చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, నా రక్తంతో ప్రతి మనిషి పాపము క్షమించబడుతుంది అని, నా గాయాలతో వారికి స్వస్థత వచ్చిద్దని, నా శరీరము నా రక్తంతో నిత్య జీవం వచ్చిద్దని, నా నామంలో వారికి విజయం వచ్చిద్దని మీరు చెప్పండి అని చెప్పి యేసు ప్రభు తన రక్తం గురించి, తన శరీరం గురించి, తన గాయాల గురించి, తన మరణం గురించి, తన పునరుద్ధానం గురించి, తన దైవత్వం గురించి ప్రపంచం అంతటికీ తెలియజేయమని తన శిష్యులకి చెప్పారు. వారికి యేసు ప్రభు చెప్పారు, నేను పరలోకం వెళ్తున్నా, నేను పరలోకంలోకి వెళ్తున్నా, తండ్రి దగ్గరికి వెళ్తున్నా. ఒకరోజు నేను మరలా వస్తా, మీరు నాతో ఉండటానికి, సదాకాలం నాతో ఉండటానికి, నేను ఎక్కడుంటానో మీరు అక్కడ ఉండటానికి నేను మిమ్మల్ని పరలోకం తీసుకెళ్తా. నమ్మిన వాళ్ళకి మీరు బాప్తిస్మం ఇవ్వండి. నేను మీకు ఏ ఏ సంగతులు చెప్పానో అవి వాళ్ళకి చెప్పండి. నమ్మిన వాడు రక్షించబడతాడు. నమ్మిన వాళ్ళ కోసం నేను మరలా వస్తా. నమ్మిన వాళ్ళని నేను పరలోకం తీసుకెళ్తా. నమ్మిన వాళ్ళు నాతో సదాకాలం ఉంటారు అని చెప్పి యేసు ప్రభు పరలోకం వెళ్ళారు. అప్పటి నుండి ఇప్పటి వరకు యేసు ప్రభు ఈ భూమి మీదకి రాలా, ఇప్పటి వరకు రాలా. ఎవరిని పరలోకంలోకి పునరుద్ధాన శరీరంతో ఇప్పటి వరకు తీసుకెళ్ళా. ఆ రోజు నుండి ఈ సువార్త ప్రకటింపబడుతుంది. యేసు దేవుడు, యేసు మానవుడిగా భూమి మీదకి వచ్చారు. ఆయన రక్తం పాపాలు క్షమించుద్ది, ఆయన పొందిన గాయాలు స్వస్థపరుస్తుంది, ఆయన నామం మనకు విజయం ఇచ్చిద్ది, ఆయన మనల్ని పరలోకం తీసుకుని వెళ్తారు, ఆయనతో మనం సదాకాలం ఉంటాం. యేసయ్యని నమ్మండి అని సువార్త ప్రకటింపబడుతుంది.